ఆద్య, శ్రీను, రఘురాం, జానకి అందరూ కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడికి వస్తారు. అమ్మ, కార్తీక పౌర్ణమి సందర్భంగా గుడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం. చూడండి జానకమ్మ గారు, మీరు చెప్పిన విధంగా నిప్పుల గుండాన్ని ఏర్పాటు చేశాను అని పూజారి గారు చెప్పటంతో, ఏం మాట్లాడుతున్నారు పూజారి గారు, నిప్పుల గుండం ఏర్పాటు చేయటం ఏంటి అని రఘురాం చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటారు. అవును, జానకమ్మ గారు చెప్తేనే నేను ఏర్పాటు చేశాను అని పూజారి గారు చెప్తారు. ఎందుకు జానకి అని రఘురాం అడగటంతో, మీకు త్వరగా కాళ్ళు రావాలని నిప్పుల గుండంలో నడుస్తానని నేను ఆ దేవునికి మొక్కుకున్నానండి, అందుకే నేను ఏర్పాటు చేయమన్నాను అని జానకి చెప్తుంది. ఇదంతా వినేసిన చారు, పార్వతి ఇద్దరు పక్కకు వెళ్తారు. పిన్ని, ఇప్పుడు పసుపు నీళ్ళ స్నానం చేసి పెద్దమ్మ నిప్పుల గుండంలో నడిస్తే పుణ్యం వస్తుంది. అదే కెమికల్ కలిసిన రసాయనపు నీళ్లతో స్నానం చేసి వస్తే ఆ జానకి పెద్దమ్మ ఆ అగ్నిగుండంలో కాలి బూడిదైపోయి మసైపోతుంది. నేను ఇదే ప్లాన్ చేయబోతున్నాను అని చారు తన కుట్రని చెప్తూ ఉంటే పార్వతి షాకింగ్గా వింటూ ఉంటుంది. మరి జానకిని ఆద్య ఎలా కాపాడుతుంది, లేక రామలక్ష్మి వచ్చి కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.